ఏయ్ నడబే.
అమ్మా జ్వరం ఉంటే చచ్చిపోతుంటరా.
టైసన్ అది అది అలిగింది అది. భయ్యా చిన్న భయా టైసన్ భయ్యా హాయ్.
మామ నా వల్లనే నీకు ప్రాబ్లం అవుతుందంటే వెళ్ళిపోతారా ఇడికెచ్చి.
ఫ్రెష్ అయినాము. ఇక మమ్మీ వచ్చింది.
చాలా కష్టపడుతున్నాడు మనీష్, మీరు ఎంకరేజ్ చేయాలా.
పైలట్ వచ్చింది మా డాడీ.
హాయ్.
అర్ధ గంటకు ఒకసారి ఆపుకుంటాడు, ఏమనంటే అరే ఆపురా టాయిలెట్ వస్తుంది అంటాడు.
హాయ్ ఫ్రెండ్స్.
ఏమనంటే ఒక్కటే వీడియోలో హాయ్ ఫ్రెండ్స్ చెప్ప మా డాడీ కూడా ఏమంటాడు ఈ మధ్య.
ఏ ఏ ఏ
ఇంకేమనుందా?
పెళ్లి వీడియో పెడతాను చూడండి, ప్లీజ్ లైక్ చేయండి, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.
అంతేనా?
వీడియో పెడతాం ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, లైక్ చేయండి ఫ్రెండ్స్.
ఎట్లుంటది మరి మనతోని?
సో ఇక్కడ ఆగినాము, మా డాడీ మళ్ళీ తెలిసిందే.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
Hello friends, welcome back to my channel Telugu vlogger Manish. So ఈరోజు వచ్చే వీడియో ఏంటంటే, నేను మమ్మీ డాడీ ఫ్యామిలీ మొత్తము గుంటూరుకి వెళ్తున్నాము ఒక మ్యారేజ్కి, మా కజిన్ అక్కది. సో మనం ప్రజెంట్ అయితే మా టైసన్ని దింపనీకి వెళ్తున్నా, దింపేసి మళ్ళీ వచ్చి ఫ్రెష్ అప్ చేసి మమ్మీ వాళ్ళతో వెళ్ళిపోతాను. సో మీరు వీడియో మొత్తం చూసేయండి. ఏయ్ నడబే.
అమ్మా జ్వరం ఉంటే చచ్చిపోతుంటరా.
ఏ టైసన్.
సో మొత్తానికైతే మమ్మీ ఇగో టైసన్ అయితే తీసుకొని వస్తుంది. ఇప్పుడు టైసన్ని మనం కెనల్లో పెట్టాలా. మా ఫ్రెండ్ కెనల్లో మా డాడీ వెనకాల పాపం కా కార్లో దుమ్ము అన్నీ పడుతుందేమో అని చెప్పేసి ఇది ఆగమం చేస్తుందని క్లాత్లు వేస్తుండు. నాకు క్లాత్లు వేసి దాన్ని అయితే నిమ్మలంగా కూర్చోబెట్టిండు. అది అనుకుంటుంది ఏంది నాకు ఈ పంచాయతీ, నిమ్మలంగా కూర్చుంది ఏం తెలియని మంచిగా డీసెంట్. కానీ అట్లా అనుకుంటారు కానీ అదే డేంజరు. ఇక మా మమ్మీ కూడా లాస్ట్కి ఇంకా మా మా మమ్మీ కూడా బాగా చెప్తుంది, ఎందుకంటే అది మనం మనల్ని వదిలితే అస్సలు ఉండదు. మా మమ్మీ ముద్దు కూడా పెడుతుంది ఆఖరికి. సో ఇంకా దాన్ని తీసుకొని కెనల్లో వదలాలి.
సో ఫ్రెండ్స్ ఇక ఇప్పుడైతే ప్రెసెంట్ మనము మా టైసన్ గారిని అగో వెనకాల నుంచొని ఉంది. టైసన్ అది అది అలిగింది అది.
అది మాట్లాడతలేదు, ఎవరితో మాట్లాడతలేదు. టైసను అలిగి అట్లనే ఉంచానుంది దాన్ని. పాపం ఇప్పుడు కెన్నెల్లో పెట్టి ఇంకా మనము సడన్గా ఊరికైతే ప్లాన్ ఉంది. సో అక్క మ్యారేజ్ ఉంది, ఫ్యామిలీ మొత్తం వెళ్తున్నాం. దీన్ని కెన్నెల్లో పెడుతున్నాము, ఎందుకంటే ఇది బయట ఏడ ఉండదు. ఈ కెన్నెల్లో అంటే ఇది మా ఫ్రెండ్దే. సో ఆ కెన్నెల్లో పెట్టేసి ఇంకా మనం స్టార్ట్ అవ్వాలా. మనం ఇప్పుడు ప్రజెంట్ అయితే మా ఫ్రెండ్ది అట్లా లోపడికి ఆ కెన్నెల్. ఆ బ్లూ కలర్ది ఒకటి కనిపిస్తుందా, అదే కెన్నెల్. మా భయ్యాని చిన్న భయా టైసన్ భయ్యా హాయ్
మామ, నా వల్లనే నీకు ప్రాబ్లం అవుతుందంటే వెళ్ళిపోతారా ఇడికెచ్చి.
హాయ్ భయ్యా టైసన్ భయ్యా. అది అనుకుంటుంది ఈ కొత్త ఏరియాకి వచ్చినాము, ఇది అలవాటే దీనికి. ఇప్పటికే ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ వచ్చింది. సో దీన్ని పెట్టేసి మనం రిటర్న్ ఇంటికి వెళ్ళిపోవాలి.
ఇంకా ఇక చింటు బైక్ అయితే మా కుక్కని ఇచ్చేసినాను. సో మా టైసన్ గాడు అయితే అగో దాని పాత ఫ్రెండ్స్ని చూసి ఫుల్ ఖుషి అయిపోతుంది. ఒక తోకుకుంటా దాని దాని దగ్గర పోయి అగో అన్ని కుక్కలు వాసన చూసుకుంటాయి కదా ఎట్లయినా. సో అది ఫుల్ అంటే ఫుల్ హ్యాపీ ఉంటుంది ఆ కెనెల్లో ఉంటే. ఇంకా మనం ఇంకా ఇంకా బ్యాక్ టు హోమ్ ఇంటికి వెళ్ళి రెడీ అయ్యి స్టార్ట్ అయిపోవాలి. So let's see the video guys.
అయితే ఇప్పుడే ఫ్రెష్ అయినాము. ఇక మమ్మీ వచ్చింది.
హలో ఫ్రెండ్స్, బాగున్నారా?
కొంచెం గట్టిగా మాట్లాడు మమ్మీ.
హలో ఫ్రెండ్స్, బాగున్నారా? ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వారిని కూడా ఎంకరేజ్ చేయండి. చాలా కష్టపడుతున్నాడు మనీష్, మీరు ఎంకరేజ్ చేయాలా?
మమ్మీ ఫస్ట్ టైం మాట్లాడింది వీడియోలో. అసలు మమ్మీ ఎక్కువ మాట్లాడదు, ఏదో ప్రాక్టీస్ చేసుకుంది. ఇది కూడా కొంచెం గట్టి ప్రాక్టీస్ చేసుకుంది. హైలైట్ వచ్చింది మా డాడీ.
హాయ్.
చెప్పాడు ఎటు వెళ్తున్నాం
గుంటూరు మా అన్న వాళ్ళ పాప మ్యారేజ్కి వెళ్తున్నాము. మా మనీష్కి లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
చేసుకోండి, సబ్స్క్రైబ్ అంటే చేసుకోండి. సో మీకు బ్లాగ్ మొత్తం చూపిస్తాను, ఎక్కడి నుంచి ఇట్లా కార్లో వెళ్తాము. సో లొకేషన్స్ ఏమైనా ఉన్నాయంటే ఆపుకొని కొంచెంసేపు ఇట్లా టైం పాస్ చేద్దాము. చలో let's see the video. ఇప్పుడే మా డాడీ అయితే బయటకు వచ్చిండు. రెడీ రెడీ ఉన్నారు, వస్తున్నారు. ఏదో ఒక ఫోర్ డేస్ ట్రిప్కి మొత్తం ఒక నాలుగైదు సంచులు వస్తాయి. అవి ఎందుకు వస్తాయి కూడా తెలియదు. మా మమ్మీ మా మమ్మీ మొత్తం పెట్టేది. మా డాడీ పాప మాకు హెల్పర్ అయిపోయిండు ఇప్పుడు. కానీ ఆయన ఓనర్ కదా, వెనకాలనే కూర్చుంటాడు.
ఓనర్ ఎప్పుడు వెనకమాల కూర్చుంటారు తెలుసా?
మా మా మమ్మీ చూడు, అమ్మే నాడే ఎక్కువ హాయ్ ఫ్రెండ్స్ అంటది. ఏమన్నా అంటే వీడియో ఆన్ చేస్తే హాయ్ ఫ్రెండ్స్ అంటది. సో అదే సంగతి ఫ్రెండ్స్. ఇగో ఇప్పుడైతే స్టార్ట్ అవుతున్నాము. సో ఫ్రెండ్స్ ఇగో ఇంకా మనము విజయవాడకి వన్ థర్టీ కిలోమీటర్స్ దూరంలో ఉన్నాము. ఏమో మా డాడీ మా డాడీ ఒక అర్ధ గంటకు ఒకసారి
ఫోటో తీద్దామా?
హాయ్ ఫ్రెండ్స్.
ఆపుకుంటాడు. ఏమనంటే అరే ఆపురా టాయిలెట్ వస్తుంది అంటాడు.
హాయ్ ఫ్రెండ్స్.
ఏమనంటే ఒక్కటే వీడియోలో హాయ్ ఫ్రెండ్స్ చెప్ప మా డాడీ కూడా ఏమంటాడు ఈ మధ్య.
ఏ ఏ ఏ
ఏ డాడీ ఏం డాడీ మీ ఊరికి ఇదేమంటారు, మీ ఊరు అంటున్నా మీ
మా అన్న బిడ్డ పెళ్ళి తెలుసా?
అందుకనే అందు అందుకనే అట్లున్నాడు, ఫుల్ జోష్ జోష్లో ఉన్నాడు. రిటర్న్ వచ్చేటప్పుడు మళ్ళీ జోష్ ఉండదు. ఇంకేమన్నా ఉందా?
అన్నయ్యొచ్చినాడు ఎలుగుల ఎనెల్ తెచ్చినాడు అన్నయ్య.
చెప్పు ఏం సంగతి?
డోర్ బంద్ చేయి డాడీ.
పెళ్లి వీడియో పెడతాను చూడండి, పెళ్లి వీడియో పెడతాను చూడండి.
అయ్యో అయ్యో ఏమంటున్నావు మమ్మీ చెప్పు.
ప్లీజ్ లైక్ చేయండి, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్.
మజవాయినికిరియ పంజు మిఠాయా ఆమా పంజు మిఠాయి.
ఇప్పుడు మళ్ళీ చెప్పు.
లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి Telugu Vlogger Manish.
హాయ్ ఫ్రెండ్స్, మేము పెళ్ళికి వెళ్తున్నాము.
అది మమ్మీ నువ్వు ఫస్ట్ టైం మాట్లాడినావు మమ్మీ. ఏం డాడీ నువ్వేమంటున్నావు?
మేము పెళ్ళికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. పెళ్ళి వీడియో పెడతాం ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, లైక్ చేయండి ఫ్రెండ్స్.
అంతేనా?
ఎట్లుంటది మరి మనతోని?
అదే సంగతి. సో ఇప్పుడు ప్రజెంట్ ఇంకా విజయవాడకు వన్ థర్టీ కిలోమీటర్స్ దూరంలో ఉన్నాము.
ఇంకా లంచ్ టైం అయిందని చెప్పేసి ఇంకా మా డాడీ లంచ్ చేద్దామంటే ఒక రెస్టారెంట్లో ఆగినాము. ఇక మెనూ అయితే తీసుకొని డాడీకి మమ్మీకి అయితే ఆర్డర్ చేసిన. ఇగో వాళ్ళైతే మంచిగా రోటీ పన్నీర్ అన్నీ ఆర్డర్ చేసుకున్నారు. మనతో రోటీ అన్నీ కాదు కాబట్టి మనము ఎగ్ బిర్యానీ చెప్పుకున్నాము. ఇగో సో ఇదే అది రెస్టారెంట్. మన కార్ అయితే ఇగో వెనకాల అయితే పార్క్ చేసినాం ఇటు సైడ్. సో మీకైతే ఒక్కసారి వ్యూ వ్యూ మాత్రం చూడండి. హైవే మధ్యలో అటు కొండ ఇటు రెస్టారెంట్, వ్యూ నెక్స్ట్ అంటే నెక్స్ట్ లెవెల్ ఉంది. సో ఇంకా విజయవాడ దగ్గరలో ఇది.
మమ్మీ ఇప్పుడు చెప్పు ఎట్లుంది ఫుడ్, ఎట్లుంది?
సూపర్ ఉంది, బాగుంది.
ఏడే ఇది ఏంది ఆంధ్రానా? ఆంధ్రాలో తింటున్నాం మొత్తానికి. ఇగో మా మమ్మీ ఇన్ని సొంపులు తెచ్చుకున్నావు ఎట్లా తింటున్నావు?
ఆంధ్రాలో తిన్నా. సోంపు తినాలి తినంగానే, ఫుడ్ తినంగానే సోంపు తినాలి కొంచెం, అప్పుడే అరిగిద్ది బాగా మంచి.
అంతేనా? ఆహా. ఆల్మోస్ట్ ఇంకా విజయవాడకి అయితే ఇంకా హండ్రెడ్ కిలోమీటర్స్, సారీ విజయవాడకి సిక్స్టీ సెవెంటీ కిలోమీటర్స్ దూరంలో ఉన్నాము. హనీ హనీ రిచ్చి హనీ హోటల్ అంట. సో ఇక్కడ అయినాము. మా డాడీ మళ్ళీ తెలిసిందే
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
పోయిండు, వస్తాడు, వచ్చిన తర్వాత మాట్లాడదాం.
బాగుంది బటర్ నాను పన్నీర్.
చెప్పు డాడీ, ఎట్లా ఎట్లా అనిపించింది ఈడ ఏపీలో food?
Kaju paneer curry excellent with butter naan రోటీతో సహా.
మమ్మీ నువ్వు కూడా అదే తిన్నావా?
సూపర్ ఉంది.
వాళ్ళిద్దరు ఒక అద్దె రోటీలు తిన్నారు, మనమైతే ఎగ్ బిర్యానీ తిన్నాము. మంచిగా ఉండే, టేస్ట్ మాత్రం మంచిగా ఉంది.
ఎక్సలెంట్.
సో ఇది విజయవాడ హైవే మీద ఉంటుంది, హనీ రెస్టారెంట్ అని చెప్పేసి. సో దాంట్లో తిన్నాము. సో ఫ్రెండ్స్, ఇగో ఇప్పుడు ప్రెసెంట్ అయితే మనం విజయవాడకు వచ్చినాము. ఇగో లొకేషన్ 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 లొకేషన్.
వాటర్ చూపాడు.
ఇగో ఇటు ఇటు రైట్ సైడ్
కృష్ణానది.
కృష్ణా కృష్ణా నది. ఇగో మా డాడీ అయితే విజయవాడకి రాగానే ఫుల్ ఖుష్.
రావుకాలంలో పుట్టుంటారా నేను? నీ దరిద్రం అది.
మా మమ్మీ ఏమో టీచర్ లెక్క ఆలోచన చేస్తుంది.
ఆలో ఆలోచన చేస్తున్నా.
ఆలోచన లేదు.
ఆల్మోస్ట్ ఇంకా ఒక థర్టీ ఫార్టీ కిలోమీటర్స్ దూరంలో ఉన్నాము. వెళ్ళిన తర్వాత వ్లాగ్ మొత్తం కంటిన్యూ చేసాం.
గుంటూరు గుంటూరు మిర్చి.
గుంటూరు ఆగో ఇప్పుడైతే టెంపుల్ అయితే వస్తుంది, విజయవాడ టెంపుల్. ఇది చాలా అంటే చాలా ఫేమస్, అందరికీ తెలిసే ఉంటుంది. ఎంతమంది వెళ్ళిరో దీనికి ఒకసారి అయితే కమెంట్ చేయండి, మేము కూడా వచ్చినామని చెప్పేసి. అక్క కొత్త పెళ్లి కూతురు.
వధువు ఎవరో కాదు సీతమ్మ తల్లి.
అయ్యా అక్క నవ్వుతున్నావు అక్క, చెప్పు.
అమ్మాయి మా కూతురు
మొత్తానికి మ్యారేజ్కి వచ్చినాము. అయితే అక్కది మ్యారేజ్ ఏమైంది డాడీ మాత్రం?
సాయి ప్రియ ఒక పేరు.
ప్రియాంక.
ప్రియాంక అక్క తెలుసు, తెలుసు మాకు. అక్క నవ్వక్క కొంచెం, ఎందుకు అక్క అట్లా? చెప్పక్క.
Please like, share, subscribe Telugu Vlogger Manish.
Thank you అక్క. సో అక్క మ్యారేజ్కి వచ్చినాము. నైట్ మీకు వీడియో మొత్తం చూపిస్తాను ఫంక్షన్ హాల్లో. సో ఇంకా ఫైనల్గా అక్కని పెళ్లి కూతుర్ని చేశారు. చేసి ఇంకా పెళ్ళి పెళ్ళి కొడుకు సైడ్ వాళ్ళు అయితే వచ్చి ఇంకా అక్కకి అన్నీ ఏమైతే ఫార్మాలిటీస్ ఉన్నాయో అవన్నీ చేసి ఇంకా ఇప్పుడైతే మా ఫంక్షన్ హాల్ దగ్గరికి తీసుకెళ్ళి వెళ్తారు పెళ్ళి పెళ్లి కూతుర్ని. పెళ్లి కూతురుతో పాటు మా మమ్మీ వీళ్ళందరూ వెళ్ళారు. సో ఇంకా నెక్స్ట్ మనం కూడా ఇప్పుడు పెళ్ళి ఇంకా మనం కూడా పెళ్ళికి అయితే వెళ్ళిపోవాలా. మీకు పెళ్ళిలో వీడియో చూపిస్తాను. ఇంకా ఇక పెళ్ళి కొడుకు ఇంకా పెళ్ళి కూతురు ఇద్దరు మా బావ అంటే పెళ్ళి కొడుకు వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ఫంక్షన్ హాల్కి అయితే ఇప్పుడు వెళ్తున్నారు. ఇంకా ఫైనల్గా అయితే మనం పెళ్ళికి వచ్చేసినాము ఫంక్షన్ హాల్లో. ఇంకా అక్క బావ అయితే పెళ్ళి ఇప్పుడే మా మండపంలో కూర్చున్నారు. ఇంకా మనం వీడియో అయితే మనం స్టార్ట్ చేసినాము.
సో ఫైనల్గా మొత్తానికైతే అక్కకైతే మ్యారేజ్ అయిపోయింది. అక్క ఫుల్ హ్యాపీ. మా మా పెద్దనాన్న, మా పెద్దమ్మ వీళ్ళందరూ ఫుల్ హ్యాపీ. ఇంకా మా మమ్మీ మా డాడీ అయితే ఇప్పుడే స్టేజ్ మీదకి వెళ్ళారు. ఇంకా మా మమ్మీ ఫార్మాలిటీస్ ఉంటాయి, ఆ ఫార్మాలిటీస్ అన్నీ చేసి మా ఇద్దరికి బట్టలు పెట్టి ఇంకా మా అక్కకి గోల్డ్ రింగ్ అయితే మమ్మీ ఇచ్చింది. ఇప్పుడు మీకు చూపిస్తాను ఆ గోల్డ్ రింగ్. ఇప్పుడు మా మమ్మీ పెడుతుంది. ఇప్పుడైతే ప్రజెంట్ మా మమ్మీ ఆ బొట్టు అన్నీ పెట్టి, మా డాడీ అయితే ఏం తెలియనట్టు పాపం అన్నీ పట్టుకొని అంతే నుంచుండు. ఇప్పుడే మా మమ్మీ బట్ట బట్టలు అయితే పెట్టేసింది. ఇంకా ఆ గోల్డ్ గోల్డ్ రింగ్ అయితే అక్కకి ఇస్తుంది. సో ఇప్పుడైతే ఫోటోలు అయితే దిగుతారు ఇద్దరు. మా డాడీ అయితే కూర్చొని కూడా కూర్చుంటలేడు, అట్లా ఉంచని అంతే విచిత్రంగా చూస్తుండు. మొత్తానికి ఇక మా మమ్మీ అయితే గోల్డ్ రింగ్ అయితే అగో అక్క చేతిలో అయితే పెట్టింది. పెట్టి ఇంకా ఫోటో ఫోటో అయితే మ్యాండేటరీ. మా డాడీ వంగుతుండు ఫోటో గురించి. ఇంకా రింగ్ పెట్టేసిన తర్వాత మమ్మీ డాడీ అయితే నిమ్మలంగా కూర్చొని తింటారు. ఇంకా తినిన తర్వాత ఎట్లనో మమ్మీ గురించి తెలిసిందే, ఐస్ క్రీమ్ తెచ్చుకొని మెల్ల ఫంక్షన్ హాల్లో పెళ్ళి చూసుకుంటా మమ్మీ నిమ్మలంగా తింటుంది. ఈ వీడియో నచ్చితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోలు వస్తాయి. చలో బాయ్.